హాయ్ అండి, నమస్తే. Welcome back to Chinnu Fashions అండి. చాలా రోజులు అయింది వీడియో అయితే చేసి, కానీ ఇప్పుడు మంచి చాలా ట్రెండింగ్ కలెక్షన్తో అయితే వచ్చేసాను. క్వాలిటీ కూడా చాలా సూపర్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్నమాట మన దగ్గర. ఇంకొకటి free shipping, all over free shipping అయితే ఉంటుంది. తర్వాత రీజనబుల్ రేట్స్ కూడా ఉంటాయండి మన దగ్గర. కావాలనుకున్న వాళ్ళు తొందరగా తీసేసుకోండి. తర్వాత మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్ చాలా రీజనబుల్ రేట్స్లో నేను ఖచ్చితంగా తెస్తాను, ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా శారీస్ చూసేద్దాం. ఫస్ట్ శారీ ఇక్కడ నేను కట్టుకున్నాను కదండి, చూడండి. ఇది వచ్చేసి మనకి విస్కోస్ శారీస్ అన్నమాట. ఇవి ఇప్పుడు ట్రెండింగ్ అన్నమాట మనకి. శారీ మొత్తం ఇలా లైన్స్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. తర్వాత బార్డర్ వస్తే మనకి ఇట్లా సాటిన్ బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. ప్యూర్ విస్కోస్ శారీస్ అండి ఇవి, చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్ అయితే. కట్టుకోవడానికి కూడా మనకి చాలా బాగున్నాయి అన్నమాట. వెయిట్ కూడా లేవు, చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి వేరే దానిదండి బ్లౌజ్. నేను దీని బ్లౌజ్ అయితే ఇక్కడ ఇలా ఇచ్చారనమాట. బార్డర్ ఏదైతే వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ మనకైతే ఇచ్చేసారనమాట. చూడండి, ఈ బ్లౌజ్ కూడా మనకి ఫుల్ లెంత్ గానే ఇచ్చేసారు. చాలా బాగున్నాయి శారీస్, క్యారీ చేయడానికి కూడా మీకు బాగుంటాయి అన్నమాట. సెమీ పార్టీ వేర్ అలా చెప్పుకోవచ్చు అనమాట. ఎక్కడన్నా వెళ్ళడానికి రావడానికి మీరు ఖచ్చితంగా ఈ శారీస్ అనేది ప్రిఫర్ చేయొచ్చు, అంత బాగున్నాయి అన్నమాట శారీస్. శారీస్ వచ్చేసి కలర్స్ వచ్చేసి మనకి ఒక 6 కలర్స్ అయితే ఉన్నాయి, చూపించేస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి టోటల్ గా శారీ వచ్చేసి బ్లూ కలర్ శారీ అండి. బ్లూ కలర్ శారీకి మనకి ఎల్లో కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. పళ్ళు కూడా మనకి ఇట్లా ఇక్కడ బ్లూ అయితే ఇచ్చేసారు కదా, సేమ్ దీనికి కూడా అలాగే ఎల్లోనే ఇచ్చేసింటారు అనమాట పళ్ళు, ఓకేనా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ చూడండి. బ్లౌజ్ అయితే మనకి ఎల్లో కలర్ లో ఇచ్చేసారనమాట. బ్లౌజ్ కి కూడా మనకి ఇలా సాటిన్ అయితే ఇచ్చేసారనమాట బార్డర్. చాలా బాగున్నాయండి శారీస్. కలర్స్ కూడా కాంబినేషన్స్ అన్ని మనకి చాలా బాగున్నాయి. ఖచ్చితంగా మీరు కంపేర్ చేసుకొని నా దగ్గర పర్చేజ్ అనేది చేసుకోవచ్చు హ్యాపీగా. తర్వాత మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్ బార్డర్ ఇచ్చేసారు. శారీ మొత్తం మనకి ఇలా టమాటో రెడ్ కలర్ అయితే ఇచ్చేసారనమాట. ఇదైతే మనకి బ్లౌజ్ అండి, ఓకేనా? చూడండి, కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నేను స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చేస్తాను, మీరు ఆ నెంబర్కి వాట్సాప్ చేసి మీరు అవైలబిలిటీ ఉందా లేదా అని చెక్ చేసుకొని మళ్ళీ పేమెంట్ చేసి పర్చేజ్ అనేది చేసుకోవచ్చండి. మీకు డెలివరీ కూడా 3-4 డేస్లో ఖచ్చితంగా మీకు డెలివరీ అనేది అయిపోతుంది అనమాట. మీకు ఏం భయం ఉండదు డెలివరీ పరంగా అయితే. చూడండి, ఇదైతే మనకి నెక్స్ట్ శారీ గ్రీన్కి వైలెట్ కలర్, ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ అంటాం కదా, అలాంటి కలర్ అయితే ఇచ్చేసారనమాట బార్డర్. తర్వాత ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ మనకి సేమ్ బార్డర్ ఏదైతే అది వచ్చిందో సేమ్ అదే ఇచ్చేసారనమాట. ఓకేనా? అన్ని కూడా మనకి చాలా బాగున్నాయి అనమాట, చక్కగా ఉన్నాయి కాంబినేషన్స్. ఇది చూడండి, ఎల్లో కలర్ కి ఇది వచ్చేసి ఒకలాంటి పింక్, మెజంతా పింక్ అంటాం కదా, అలాంటి పింక్ అయితే ఇచ్చేసారనమాట. సేమ్ పళ్ళును తర్వాత బార్డర్ అయితే ఇదే ఇచ్చేసారు. ఓకేనా? ఇదైతే మనకి బ్లౌజ్ అండి. ఓకే, ఇదైతే మనకి టోటల్ గా శారీ అండి. తర్వాత ఇందులోనే మనకి last colour ash colour, ash colour కి రెడ్ కలర్ అయితే ఇచ్చేసారు. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. తీసేసుకొని నా నెంబర్కి వాట్సాప్ చేసి మీరు అవైలబిలిటీ ఉందా లేదా అని చెక్ చేసుకొని మీరు హ్యాపీగా అనేది పర్చేస్ చేసుకోవచ్చు. All over India free shipping అయితే ఉంటుందన్నమాట. తర్వాత ఇంకొకటి, ఈ శారీస్తో పాటు మీకు ఒక చిన్న గిఫ్ట్ కూడా మీకు పర్చేస్ చేసుకునే వాళ్ళకి చిన్న గిఫ్ట్ కూడా ఇచ్చేస్తాము. కావాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోండి. ఓకేనా? ఇంతే అండి వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching. Bye అండి.